ఉమ్మడి అనంతపురం జిల్లా హ్యాండ్బాల్ సెక్రటరీ కె ముస్తఫా కమాల్ బాషా గారు ఈరోజు తుదిశ్వాస విడిచారు. అనంతపురం జిల్లాలో హ్యాండ్బాల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారని, ఎంతోమంది క్రీడాకారులను తీర్చిదిద్ది ఉన్నతమైన స్థానాల్లో నిలిపాడని అనంతపురం హ్యాండ్బాల్ జిల్లా ఇన్ఛార్జ్ టి మహేష్ తెలియచేశారు. హ్యాండ్బాల్ క్రీడలలో ఆయన చేసిన అభివృద్ధి ఎనలేనిదని, ఆయన లేని లోటు తీర్చలేనిదని, ఆయన ఎక్కడున్నా తన ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ఉమ్మడి అనంతపురం జిల్లా హ్యాండ్బాల్ సెక్రటరీ కె ముస్తఫా కమాల్ బాషా గారు ఈరోజు తుదిశ్వాస విడిచారు. అనంతపురం జిల్లాలో హ్యాండ్బాల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారని, ఆయన ఎంతోమంది క్రీడాకారులను తీర్చిదిద్ది ఉన్నతమైన స్థానాల్లో నిలిపాడని అనంతపురం హ్యాండ్బాల్ జిల్లా ఇన్ఛార్జ్ టి మహేష్ తెలియచేశారు. ఆయన ఎక్కడున్నా తన ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు.